ముందుగా మీ అందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు మన ఇంట్లో ఏం జరుగుతుందంటే, మన ఇంట్లో ఉన్న రెండు జీవులు కొబ్బరికాయ నీళ్లు తాగడానికి దానికి కొబ్బరికాయ కొబ్బరికాయ ఓపెన్ చేసేది, పట్టుకోవడానికి ఒక గ్లాసు, బబుల్కి ఒక గిన్నె, టెడ్డీకి ఒక గిన్నె, ఇవన్నీ వాడడానికి ఒక మనిషి, ఇంతమంది అవసరం అయ్యారనమాట. ఇంకా కెమెరా పట్టుకున్న వ్యక్తి ఇంకో అదనపు అదనపు వ్యక్తి అనమాట. మొత్తానికి బబుల్ని నేను పిలవక పిలవకుండానే ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మీరు చూసుంటే అది బబుల్ ఒక దగ్గరకు వచ్చిందంటే గ్లాస్ను కొరుకుతుంది, కొబ్బరికాయను కొరుకుతుంది, ఆ రెండు అందకపోతే నన్ను కొరుకుతుంది. ఇంత బాధలు ఎందుకులే అని బబుల్ని దూరంగా పెట్టి నేను గబగబా ఓపెన్ చేస్తున్నాను. కాకపోతే బబుల్ చూడండి ఎలా తొంగి తొంగి చూస్తుందో, వీడు నాకు తెలియకుండా నా ఇంట్లో కొబ్బరికాయ తెచ్చుకొని తాగేస్తున్నాడా అన్నట్టు. సరే అని మొత్తానికి నేను అది వచ్చేలోపు ఓపెన్ చేయాలి అని గబగబా చేసేసి పట్టేస్తున్నాను. ముందు గ్లాస్లో పోసి తర్వాత వాటికి గిన్నెలో పోస్తే ఈజీగా ఉంటుంది కదా అని. సర్లే పాపం ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతుందని నేను పిలుస్తున్నాను చూడండి, ఇంకొచ్చి ఏం చేసిద్దాం మళ్ళీ నా మీద. చెప్పా కదా వస్తే మాత్రం ఒక దగ్గర కూర్చోదని. చూడండి రాగానే ప్రశాంతంగా కూర్చోకుండా ఒంగొంగు ఎలా చూస్తుందో. ఈ కొబ్బరికాయ మరీ నా అంత గ్రీన్గా లేదేంటి, ఒకవేళ ఇది ఆర్గానిక్ది కాదా, దీనిలో ఏమైనా రసాయనాలు వేసారా, లోపల కూడా ఓపెన్ చేసి లోపల ఏమైనా మందు పోసారా అన్నట్టు ఓవర్ యాక్షన్ దానికి ఎందుకు. సరే అని ఇంక అటు కన్వీనియంట్గా లేదు చూడడానికని మళ్ళీ ఇటు వస్తుంది చూడండి. సర్లే రా, వస్తే వచ్చావు కదా ఇదిగో ఇప్పుడు తాగు అంటే ఆహా తాగదంట అలిగింది ఇప్పుడు. ఎందుకంటే ఓపెన్ చేసేటప్పుడు దాన్ని పిలవలేదని అది లేకుండా ఓపెన్ చేసామని దాని వేషాలన్నమాట. నోరు మూసుకొని రా మరీ అతి ఎక్కువైపోతుందని ముక్కు పట్టుకొని లాగానమాట. గట్టిగా లాగలేదు, మీరేం ఫీల్ అవ్వద్దు, దానికి ఏం నొప్పి పుట్టదు. జస్ట్ ముక్కు ఆ చైర్ని అలా పట్టుకుంది కదా, గ్రిప్ వదలడానికి కొంచెం పైకి లేపాను. ఇంకా మొత్తానికి ఈ ఇయర్కి ఫస్ట్ టైం తాగుతుందన్నమాట కొబ్బరి నీళ్ళు. లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను కదా, అది దీని లైఫ్లోనే ఫస్ట్ టైం కొబ్బరి నీళ్ళు తాగడం. అప్పుడు ఆ గిన్నెలో పావు తాగేసింది, ఈసారి సగం తాగేసింది అనమాట. అంటే ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి టైప్లో ఫీల్ అయిపోయి తెగ తాగేస్తుంది. నేను యాక్చువల్లీ ఉగాది పచ్చడి టైప్లోనే చేద్దాము అని అనుకున్నానులే, కానీ మళ్ళీ ఉగాది పచ్చడిలో బెల్లం అవి వేస్తారు కదా, లేనిపోయింది దీనికి తిని మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో నేను చేయలేదు. ఇంకా అంటే చెరుకు అంటే డైరెక్ట్గా ఇస్తాను కానీ ఈ బెల్లం అంటే ఉడకబెట్టి ఏదో చేస్తారు కదా అని నేను ఇవ్వలేదన్నమాట. కానీ మీరు గమనించారో లేదో కొబ్బరి నీళ్ళు కూడా ఆల్మోస్ట్ ఉగాది పచ్చడి టైప్లోనే ఉంటాయి. అంటే కొంచెం మనకి తీయగా ఉంటాయి, కొంచెం ఉప్పుగా ఉంటాయి, కొంచెం అప్పుడప్పుడు వగరగా ఉంటాయి. మన అదృష్టం ఇంకా బాగా ఉంటే అప్పుడప్పుడు చేదు తగులుతుంది. కొంచెం కారం పులుపు ఇవి తప్ప ఆల్మోస్ట్ ఉగాది పచ్చళ్ళలో దొరికేవన్నీ దొరుకుతాయని నా ఉద్దేశం. ఒకవేళ మీరు అన్ని నీళ్ళు తాగిందంటే మీరు మా మీరు దానికి వాటర్ పెట్టలేదేమో అని అనుకుంటారు. అలా ఏం లేదు, రోజుకు మూడు సార్లు ఫ్రెష్ వాటర్ పెడతాను అనమాట. పొద్దున బ్రేక్ఫాస్ట్కి ముందు ఒకసారి వాటర్ తాగుతుంది. సో ఇప్పుడు ఇది ఏ టైం అంటే అరౌండ్ టెన్ టెన్ థర్టీకి తాగుతుంది అనమాట. అంటే మార్నింగ్ ఫస్ట్ వాటర్ తాగేసి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ తినేసి కావాలంటే మళ్ళీ వాటర్ తాగి ఫ్రెష్గా ప్రశాంతంగా కూర్చుంటుంది అనమాట ఈ టైంకి. చెప్పాం కదా ఆ గిన్నెలో సగం తాగేసిందని ప్రశాంతంగా కూర్చుని చూడండి. ఇంకా తర్వాత ఈ గిన్నెలో టెడ్డీ కోసం ఒక స్టీల్ గిన్నెలో పోస్తుంటే చూడండి దాని రియాక్షన్. వెంటనే దానికి అర్థమైపోయి గబుక్కుని ఇటు తిరుగుతుంది చూడండి. ఎందుకంటే కింద టెడ్డీ గాడు ఉన్నాడు అనమాట, చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇప్పుడు చూడండి, నేను వెళ్ళి టెడ్డీకి పెడతానని దానికి తెలిసి ఆల్రెడీ రెడీగా ఇటు తిరిగి చూస్తాను చూడండి. అసలు ఏంటో అసలు ఈ రెండింటి తెలివి నాకు అర్థమే కాదు, ఎలా తెలుస్తుందో వీటికి నేను అది చేయబోతున్నాను అని. మీరు ఒకసారి మళ్ళీ కావాలంటే రివర్స్ వెళ్ళి చూడండి, జస్ట్ ఆ స్టీల్ గిన్నెలో పోస్తుంటేనే దానికి అర్థమైపోయింది. ఇంకా టెడ్డీ బాబు ఎక్కువ తాగలేదనమాట, తాగాడు కాకపోతే ఎక్కువ తాగలేదు. ఇంకా నేను మళ్ళీ ఇంకోసారి చూపించి ఇదిగో ఇక్కడే ఉన్నాయి నీదే వాటర్ తాగు అంటే మళ్ళీ తాగుతున్నాడు. బట్ అది కూడా ఎక్కువ తాగలేదు, ఆ గిన్నె కూడా చిన్నదే. సో మొత్తానికైతే ఫస్ట్ టైం వాడు కూడా కొబ్బరి నీళ్ళు టేస్ట్ చేశాడు అనమాట వాడి జీవితంలో. ఇంకా చూడండి రెండు ఎదురెదురు కూర్చొని ఇంక తనుకున్నావా అన్నట్టు ఏదో అట్లా టెలిపతి మాట్లాడేసుకుంటుంది. కాదు ఇప్పుడు బబుల్ని మీరు గమనిస్తే దాని బాడీ లాంగ్వేజ్ నా దగ్గరకు రావాలని ట్రై చేస్తుంది. ఏంటో సరేలే అని నేను వెళ్ళి కూర్చున్నాను. కూర్చొని మళ్ళీ నా దగ్గరికి రాగానే మళ్ళీ తాగింది అనమాట. అంటే ఆల్రెడీ సగం తాగింది అని చెప్పే కదా గిన్నెలో, మళ్ళీ ఇంకొంచెం తాగింది. అసలు అంత టేస్ట్ ఎందుకు నచ్చిందో మరి నాకు తెలీదు. యాక్చువల్లీ మేము కూడా తాగాము, అంటే ఆ గ్లాస్లో కొంచెం సెపరేట్గా తీసి పెట్టాం కదా, దానిలో ఉన్నాయి తాగాము అనమాట. బాగున్నాయి, అంటే కొంచెం స్వీట్గా ఉన్నాయి, అందుకని అనుకుంటే దానికి ఆ స్వీట్నెస్ నచ్చో ఏమో మళ్ళీ అదే పనిగా వచ్చి రెండోసారి కూడా తాగుతుంది. ఇంకా కొంతసేపు ఆగి మళ్ళీ తాగుతుందేమో అని పక్కన పెట్టాను కానీ తాగలేదు. సర్లే అని ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పారబోసాను అవి, ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతాయి కదా, అంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వకూడదు బేసిక్లీ అని నేను పారబోసాను. ఇంకా ఇంతటితో అయిపోయింది అనుకున్నారా, ఇంకేముంది అది తాగింది ఇది తాగింది కదా అని. ఇంక ఇప్పుడు చూడండి ఆ కొబ్బరికాయతో అవి ఎలా ఆడుకుంటున్నాయో బయట. బబులు ఉయ్యాలు ఉంది కదా, సో అది తాగేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయ తీసుకెళ్ళి దాన్ని ఉయ్యాలు వేసాను. ఇంక చూడండి ఆడుకుంటుంది హ్యాపీగా. ఆడుకుంటున్నావా? ఏది నీ కొబ్బరికాయ? ఏది? ఏం చేసావు ఆ కొబ్బరికాయని? ఇలా కొరికేసావా నువ్వు? ఉండు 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 ఆడుకోపో. చూడండి అది ఏం చేస్తుందో. ఇది బబుల్ ఉయ్యాల ఎంట్రన్స్ అనమాట. పైనంతా ఓపెన్ అయి ఉన్నా అటు నుంచి దిగదు, ఎప్పుడైనా ఇటు నుంచి వచ్చి ఏదో ఎంట్రన్స్లో ఇంట్లోకి వెళ్ళినట్టు వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఆ ఉయ్యాల్లో కొబ్బరికాయ ఉందని నాకు చూపించడం అనమాట. చూడండి అదే పనిగా <laughs> అంటే తీసుకెళ్ళి వేసింది నేనే, అయినా కూడా దాన్ని ఇలా కొరుక్కొని ఆడుకుంటుంది కాసేపు, ఏదో తినడానికి ట్రై చేస్తుంది. దానిలో కొబ్బరి లేదు, లేకపోతే కట్ చేసి ఇద్దామని అనుకున్నాను. ఇంకా బబులు ఆడుకొని అలసిపోయిన తర్వాత ఇంకా వీడికి ఇచ్చాను అనమాట అదే కొబ్బరికాయ. ఇంకా చూడండి ఏమో పైనుంచి చూస్తుంది అనమాట. అంటే కూర్చొని ఆడుకోరు ఆడుకో నేను చూస్తాను ఎవరు ఎవరు వచ్చి నేను డిస్టర్బ్ చేస్తారో అన్నట్టు అది అక్కడ పెద్ద అక్కడ కూర్చొని వీడికి ఏదో ధైర్యం నూరిపోస్తున్నట్టు, లేకపోతే ఈ ఆట ఎలా ఆడాలో నేను నేర్పిస్తాను నీకు అన్నట్టు అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ చూడడం చూడండి. ఆగ నాకు నీకు నీకు సరిగ్గా రావట్లా, నేను దిగొస్తున్నాను నాకు నీకు అర్జెంటుగా ఆట ఎలా ఆడాలో నేర్పిస్తా అన్నట్టు గబగబ దిగుతుంది చూడండి. బేసిక్లీ టెడ్డిగాడికి ఆట నేర్పించడం సముద్రంలో చేపకి ఈత నేర్పించడం రెండు ఒకటే అనమాట. అంటే మనం దీని వీడికి ఏమి నేర్పించిన అవసరం లేదు, వీడికి వీడే ఏది కనపడితే దాంతో ఆడుకుంటూ ఉంటాడు, ఇసిరేస్తూ ఉంటాడు, లాక్కుంటూ ఉంటాడు, పీక్కుంటూ ఉంటాడు. తెలుసు కదా ఇంకా దాక్కునే ఆట ఆడుతూ ఉంటాడని, ఆ టైప్ అనమాట. ఇంకేమేమో తట్టుకోలేకపోతుంది అక్కడ, వాళ్ళ తమ్ముడికి నేర్పించేద్దాం తెగ దిగుతుంది, వాడేమో హడావుడు హడావుడిలో ఉన్నాడనమాట. మొత్తానికి అలా జరిగిందనమాట. అదేం దిగి రాలేదులేండి, జస్ట్ అక్కడే ఉంది. అంటే సగం దూరం దిగి వచ్చిన తర్వాత అర్థమై ఉంటుంది పూజారికి ప్రసాదం మనం ఇవ్వాలా అన్నట్టు అక్కడే ఆగిపోయిందనమాట. ఎందుకంటే వీడికి ఆటలు వచ్చులే అని ఇంకా అక్కడే కూర్చొని ఇంక దాన్ని ఒళ్ళు శుభ్రం చేసుకోవడం స్టార్ట్ చేసుకుందనమాట. మొత్తానికి ఈరోజు వీడియో అదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదిగోండి అలా కూర్చొని చూస్తుంది ఇంకా. Thank you so much for watching. Bye bye.